Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లో పన్నుల సంస్కరణలు, ట్యాక్స్ రిఫార్మ్స్ అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా PDF link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరిగింది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీకు త్వరలో వాటిని అందించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో GST అమలు ప్రారంభమైన తేదీ ఏది? Answer B, 1 July 2017. GST అంటే ఏమిటి? Full form? Answer B, goods and service tax, వస్తు సేవల పన్ను. వస్తు సేవల పన్ను. GSTలో మూడు రకాల పన్నులు ఏవి? Answer A, CGST, SGST, IGST. భారతదేశంలో వస్తువులు మరియు సేవల పన్ను GST అనేది బహుళ పరోక్ష పన్నులను భర్తీ చేసిన ఏకీకృత GST అనేది బహుళ పరోక్ష పన్నులను భర్తీ చేసిన ఏకీకృత పన్ను నిర్మాణం, పన్ను వ్యవస్థ. ఇది SGST అంటే state goods and service tax, CGST అంటే central goods and service tax మరియు IGST అంటే ఇంటిగ్రేటెడ్ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్గా వర్గీకరించబడింది. GST ప్రవేశపెట్టడానికి సిఫార్సు చేసిన కమిటీ ఏది? Answer B, Kelkar committee. Kelkar committee ఏ సంవత్సరం పన్ను సంస్కరణలపై నివేదిక ఇచ్చింది? ఆన్సర్ బి, 2002, 2002 సంవత్సరం. GST council chairman ఎవరు? ఆన్సర్ సి, కేంద్ర ఆర్థిక మంత్రి. GST కౌన్సిల్లో రాష్ట్రాల ప్రతినిధి ఎవరు? ఆన్సర్ ఏ, ముఖ్యమంత్రి. పన్ను సంస్కరణలలో వ్యాట్, VAT, VAT అంటే ఏమిటి? Full form value added tax. Answer is value added tax.
భారతదేశంలో వ్యాట్ మొదట ఏ రాష్ట్రం అమలు చేసింది? Answer B Haryana. Haryana రాష్ట్రం అమలు చేసింది. 2003లోనే స్వచ్ఛందంగా అమలు చేసిన రాష్ట్రం హర్యానా. భారతదేశంలో మొట్టమొదటిసారిగా వ్యాట్ను అమలు చేసిన రాష్ట్రం హర్యానా 2003లో. వ్యాట్ భారతదేశంలో ఎప్పుడు ప్రారంభమైంది? Answer B 2005. భారతదేశంలో 1 ఏప్రిల్ 2005న విలువ ఆధారిత పన్ను విఏటి వ్యాట్ను అమలు చేయడం జరిగింది. డైరెక్ట్ ట్యాక్స్ కోడ్ DTC ఏ పన్నుల కోసం రూపొందించబడింది? ఆన్సర్ ఏ ప్రత్యక్ష పన్నులు. ప్రత్యక్ష పన్నుకు ఉదాహరణ? ఆన్సర్ ఏ ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్. పరోక్ష పన్నుకు ఉదాహరణ? Answer A service tax. Kelkar committee సిఫార్సులో ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ పన్నుల రేట్లు తగ్గించడం. జిఎస్టిలో IGST integrated goods and service tax ఎవరు వసూలు చేస్తారు? ఆన్సర్ బి కేంద్ర ప్రభుత్వం. పన్నుల సంస్కరణలలో మోడివ్యాట్ అంటే ఏమిటి? Answer A modified value added tax. MODVAT మొదట ఏ పన్నుపై అమలు చేశారు? Answer B excise duty. MODVAT భారతదేశంలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ ఏ 1986. 1986లో ప్రారంభించబడింది. కస్టమ్స్ డ్యూటీ ఏ పన్నులోకి వస్తుంది? ఆన్సర్ ఏ పరోక్ష పన్ను. ఎక్సైజ్ డ్యూటీ ఎప్పుడు విధిస్తారు? ఆన్సర్ ఏ ఉత్పత్తి దశలో.
సర్వీస్ ట్యాక్స్ భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ ఏ 1994. సేవా పన్ను భారతదేశంలో 1994లో ఫైనాన్స్ యాక్ట్ 1994 కింద ప్రవేశపెట్టబడింది. సర్వీస్ ట్యాక్స్ ఇప్పుడు ఏ పన్నులో కలిసిపోయింది? Answer B GST. కేంద్ర ఎక్సైజ్ చట్టం ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? Answer A 1994, 1944, sorry, 1944 February 24న central excise మరియు సాల్ట్ చట్టం, సెంట్రల్ ఎక్సైజ్ మరియు సాల్ట్ చట్టం 24 ఫిబ్రవరి 1944న అమలులోకి వచ్చింది. జిఎస్టీలోని CGST, central goods and service tax వసూలు చేసే అధికారం ఎవరిది? ఆన్సర్ బి కేంద్ర ప్రభుత్వం. జిఎస్టి కౌన్సిల్లో రాష్ట్రాలకు ఎంత శాతం ఓటింగ్ శక్తి ఉంటుంది? Answer A 50%. GST కౌన్సిల్లో నిర్ణయం తీసుకోవడానికి కనీస ఓటింగ్ శాతం ఎంత? Answer A 75%. జిఎస్టీలో టర్నోవర్ 40 లక్షలకు మించితే ఏ పన్ను తప్పనిసరి? Answer A CGST. Laffer curve ఏ విషయానికి సంబంధించినది? ఆన్సర్ ఏ పన్ను రేట్లు మరియు ఆదాయం. పన్ను ఎగవేత, ట్యాక్స్ ఎవేషన్ అంటే ఏమిటి? ఆన్సర్ ఏ చట్టవిరుద్ధంగా పన్ను చెల్లించకపోవడం. చట్టవిరుద్ధంగా పన్ను చెల్లించకపోవడం పన్ను ఎగవేత అంటారు. పన్ను తప్పించుకోవడం, ట్యాక్స్ అవాయిడెన్స్ అంటే ఏమిటి? ఆన్సర్ ఏ చట్టబద్ధంగా పన్ను తగ్గించుకోవడం. జిఎస్టీలో 0% పన్ను రేటు ఉన్న వస్తువులు ఏమని పిలుస్తారు? Answer A zero rated వస్తువులు, జీరో రేటెడ్ వస్తువులు అని పిలుస్తారు. జీరో రేటెడ్ మరియు మినహాయింపు, ఎగ్జెంప్ట్ మధ్య తేడా ఏమిటి? ఆన్సర్ ఏ జీరో రేటెడ్ వస్తువులపై ఐటీసీ లభిస్తుంది. ఐటీసీ అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్.
ITC అంటే full form? Answer A, input tax credit. GST పరిధిలో లేని పన్ను ఏది? Answer A, stamp duty. Customs duty. Customs duty ఏ చట్టం ప్రకారం వసూలు అవుతుంది? Answer A, Customs Act 1962. Customs డ్యూటీకి సంబంధిత సంస్థ ఏది? Answer A, CBIC, Central Board of Indirect Taxes and Customs. CBIC అంటే ఏమిటి full form? Answer A, Central Board of Indirect Taxes and Customs. CBDT. CBDT full form? Answer A, Central Board of Direct Taxes. CBDT పర్యవేక్షించే పన్ను ఏది? ఆన్సర్ ఏ, ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్. ఆదాయ పన్ను చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? Answer A, 1961. Corporate పన్ను ఏ రకమైన పన్ను? ఆన్సర్ ఏ, ప్రత్యక్ష పన్ను. పన్నుల సంస్కరణల ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ, పన్ను వ్యవస్థ సరళీకరణ. జిఎస్టి పరిధిలో ఏ పన్నులు రద్దవుతాయి? సారీ, జిఎస్టి పరిధిలో ఏ పన్నులు రద్దయ్యాయి? Answer A, service tax, VAT, excise. జిఎస్టిలో 28% పన్ను రేటు ఎవరిపై విధిస్తారు? ఆన్సర్ ఏ, లగ్జరీ వస్తువులు. జిఎస్టి రిటర్న్ ఫైల్ చేయడానికి ఉపయోగించే ప్రధాన ఫార్మ్ ఏది? Answer A, GSTR 1. వార్షిక జిఎస్టి రిటర్న్ ఫార్మ్ ఏది? Answer A, GSTR 9. GST return file చేయడానికి ఆన్లైన్ పోర్టల్ ఏది?
Answer B GST India GST sorry gst.gov.in. GST చట్టం ప్రకారం రాష్ట్రాల పరిహారం గడువు ఎంత? ఆన్సర్ బి 5 సంవత్సరాలు. GST అమలు కోసం రూపొందించిన రాజ్యాంగ సవరణ ఏది? ఆన్సర్ ఏ 101, 101వ సవరణ, 101వ సవరణ. 101వ సవరణ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? ఆన్సర్ బి 2016. 101వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో అమలుకు వచ్చింది? 2016, 2016. GSTలో మినహాయింపు పొందిన రంగం ఏది? Answer A petroleum. GST council ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer A New Delhi. GST పరిధిలో వస్తువులు, సేవలకు ఒకే రకమైన పన్ను విధించడాన్ని ఏమంటారు? Answer A one nation one tax. GST కౌన్సిల్లో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? ఆన్సర్ ఏ 33 మంది ఉంటారు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులతో సహా 33 మంది సభ్యులు ఉన్నారు. GSTలో reverse charge mechanism RCM అంటే ఏమిటి? ఆన్సర్ ఏ కొనుగోలుదారు పన్ను చెల్లించడం. ఆదాయ పన్ను ఎవరు వసూలు చేస్తారు? ఆన్సర్ ఏ కేంద్ర ప్రభుత్వం. పన్ను చెల్లించకపోవడాన్ని చట్టబద్ధంగా నివారించడానికి ఉపయోగించే మార్గం ఏది? Answer A tax planning. 1991 ఆర్థిక సంస్కరణలలో పన్ను సంస్కరణల కోసం సిఫార్సు చేసిన కమిటీ ఏది? Answer A Chelliah committee, Raja Chelliah committee. ఈయనను పన్నుల సంస్కరణల పితామహుడు అని కూడా అంటారు, రాజా చెల్లయ్య. 1991 ఆర్థిక సంస్కరణలలో పన్నుల సంస్కరణల కోసం సిఫార్సు చేసిన కమిటీ రాజా చెల్లయ్య కమిటీ.
రాజా చెల్లయ్య కమిటీ ప్రధాన సిఫార్సు ఏమిటి? ఆన్సర్ ఏ, పన్ను రేట్ల సరళీకరణ. అందుకనే ఈయన్ను పన్నుల సంస్కరణల పితామహుడు అని అంటారు, రాజా చెల్లయ్య. జిఎస్టిలో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించే అధికారం ఎవరిది? Answer A, GST appellate tribunal. GST appellate tribunal ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer A, New Delhi. Customs duty చెల్లించాల్సిన పరిస్థితి ఏమిటి? ఆన్సర్ ఏ, వస్తువులు దిగుమతి చేసే సమయంలో. పన్ను సంస్కరణలలో జిఏఏఆర్ గార్ అంటే ఏమిటి? Full form. Answer A, General Anti Avoidance Rules. GAAR అమల్లోకి వచ్చిన సంవత్సరం ఏది? Answer A, 2017 April 1. భారతదేశంలో పన్నుల వసూళ్లను పర్యవేక్షించే మంత్రిత్వ శాఖ ఏది? ఆన్సర్ ఏ, ఆర్థిక మంత్రిత్వ శాఖ. పన్నుల విభజనకు సంబంధించిన రాజ్యాంగంలోని షెడ్యూల్ ఏది? ఆన్సర్ ఏ, ఏడవ షెడ్యూల్. ఏ పన్ను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతుంది? Answer A, property tax. ఆదాయ పన్ను చెల్లించని వ్యక్తిపై చర్య ఎవరు తీసుకుంటారు? ఆన్సర్ ఏ, ఆదాయ పన్ను విభాగం, Income tax department. Customs duty రేట్లను నిర్ణయించేది ఎవరు? ఆన్సర్ ఏ, కేంద్ర ప్రభుత్వం. జిఎస్టిలో కాంపోజిషన్ స్కీమ్ ఎవరికి వర్తిస్తుంది? ఆన్సర్ ఏ, చిన్న వ్యాపారులకు. కాంపోజిషన్ స్కీమ్ టర్నోవర్ పరిమితి ఎంత? 1.5 కోట్లు, 1.5 కోట్ల రూపాయలు. జిఎస్టి కౌన్సిల్ సమావేశాలు ఎప్పుడు జరుగుతాయి? ఆన్సర్ ఏ, అవసరాన్ని బట్టి జరుగుతాయి.
GST council మొదటి సమావేశం ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ ఏ న్యూఢిల్లీలో జరిగింది. GST council మొదటి సమావేశం ఏ తేదీన జరిగింది? ఆన్సర్ ఏ 22 September 2016 జరిగింది. దీనికి అప్పటి ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారు దీనికి అధ్యక్షత వహించారు. GST council ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ పన్నుల రేట్లు నిర్ణయించడం. GST కింద ఉన్న పన్ను రేట్ల సంఖ్య? ఆన్సర్ ఏ 5, 5, 0%, 5%, 12%, 18%, 28%. ప్రత్యేక రాష్ట్రాలలో GST turnover పరిమితి ఎంత? ఆన్సర్ ఏ 10 lakhs, 10 లక్షల రూపాయలు. GST కింద లగ్జరీ కార్లపై ఎంత పన్ను ఉంటుంది? Answer A 28% plus 22% cess ఉంటుంది. GST పరిధిలో బంగారం పన్ను రేటు ఎంత? ఆన్సర్ ఏ 3%. GST పరిధిలో సినిమా టికెట్ల పన్ను రేటు ఎంత? ఆన్సర్ ఏ 18%. 12%, 18% అంటే లగ్జరీ టికెట్స్ మీద 18%. GST పరిధిలో పెట్రోల్ మరియు డీజిల్ పన్ను రకం? ఆన్సర్ ఏ వ్యాట్. GST అనేది పెట్రోల్ డీజిల్కి అమలు చేయలేదు. GST పరిధిలో ఎలక్ట్రిక్ వాహనాల పన్ను రేటు ఎంత? Answer A 5%. GST council chairman ప్రస్తుతం ఎవరు? ఆన్సర్ ఏ ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. GST council vice chairman ఎవరు అవుతారు? ఆన్సర్ ఏ ఏదో ఒక రాష్ట్ర ఆర్థిక మంత్రి. లాస్ట్ క్వశ్చన్, GST council నిర్ణయాలు అమలు చేసే సంస్థ ఇది? ఆన్సర్ ఏ CBIC. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDFలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.